Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
తొండము ఏకదంతము, తొండము ఏకదంతము, తోరపు వజ్జయు యాభ వస్త్రము. నిండుగా బ్రోవు గజ్జలును మెల్లన చూపుల మందహాసముల్, నిండుగా మ్రోవు గజ్జనును మెల్లన చూపుల మందహాసముల్, కొండకు గుజ్జ రూపములకెల్ల కోరిన విద్యలకెల్లా ఓయి గణాదీప నీకు మ్రొక్కెదా.
సుందర గణపతి వందనములు నీకు, సుందర గణపతి,
వందనములు
ఆ సుందర గణపతి వందనములు నీకు.
సుందర గణపతి వందనములు చేతు.
అందరూ నిన్ను గూడి, అందరూ నిన్ను గూడి ముందుగా వలతూరయ్యా సుందర గణపతి వందనములు నీకు.
సుందర గణపతి వందనములు నీకు.
ధరణిలో చౌపన్నా పురములో వెలసినట్టి, ధరణిలో చౌపన్నా పురములో
పురనీలో
హరిహరులు నిన్ను కరుణిల్చుమని వేడ వందనములు నీకు సుందర గణపతి.
వందనములు నీకు సుందర గణపతి.
ఇది గజగౌరి వ్రతము యక్షగానం 5 భాగాల కథ.
నాయనా
ఇప్పుడు 4వ భాగము చెప్తున్నాము. చెప్పేవారు ప్రధాన గాయకుడు పుల్లింటి మురళి, వంతలు గజ్జల పెద్దలింగన్న, పులింటి కృష్ణ, పులింటి రాజేశ్వరు, గజ్జల శంకర్, పులింటి మొగుల, పులింటి రాజవ్వ, పులింటి ప్రమీల, తబల పులింటి వెంకటి, పేటి పులింటి లావణ్య, గ్రామం ధని, మండల్ సారంగపూర్, జిల్లా నిర్మల్. అమ్మా అమ్మా, ఇప్పుడైనా కానీ మాత్రము ఆ యొక్క వ్రతమైనా చేసుటానికి మేము విచారపడి, అన్నయ్య భీమసేనుడు నేనైనా కానీ మాత్రం విచారపడి ఇక్కడికైనా నీ దీవెనలు తీసుకొని ఆ యొక్క వ్రతము గజగౌరి వ్రతము చేయటానికి వెళ్ళాలి.
నాయనా నాయనా, అవును అవును అవును
మాకైనా యాజ్ఞ ఇవ్వు.
నాయన
అందాయ తాక్షి ఇంత చింతేలాయండి కొండకే గూటాదెంత, చింతేలాయండి కొండకే గూటాదెంత, కండెందు మౌలి మంచు కొండ పుత్రుని నేడు, కండెందు మౌలి మంచు, కండెందు మౌలి మంచు కొండ పుత్రుని నేడు. ఇందు వేర్కాతో తెస్తూ పండిత వరులు మెచ్చ అందాయ తాక్షి ఇంత చింతేరాయండి కొండకే గూటాదెంత.
నాయన ఏమన్నావు ఏమన్నావు ఏంటి?
అమ్మా, ఆ యొక్క ఎండి కొండకైనా కానీ మాత్రము వెళ్ళటానికి అది ఎంతటి పని కాదు. ఆ యొక్క కండెందు మౌలైన ఎవరు? శంకరుడు. అలనాడైన గాని మాత్రము ఆ యొక్క శంకరుణ్ణి మెప్పించి పశుపదాస్త్రమైన గాని కైకొన్నవాడును. అటువంటి వాడును కాబట్టి అక్కడికైనా వెళ్ళి ఆయనను మెప్పించి బ్రతిమాలైన గాని
ఆ స్వర్గాపురం పోదానికి నాయన
అక్కడికైనా మాత్రం ఇది వరలు తీసుకొని వస్తాను.
త్రోవెట్లా, మార్గం ఎట్లా, నువ్వేం చేస్తుంటున్నావు అక్కడికి?
చేస్తా చేస్తా చెప్తా.
దండిత మానసుగుణుడు త్రిభువనమున కిండో కనక త్రిబానుడు, త్రిభువనమున కిండో కనక త్రిబానుడు, ఆ నేజయో వ్రతము కయ్యి దోతి లొగ్గయు మీరు, నేజయో వ్రతము కయ్యి, నేజయో వ్రతము కయ్యి దోసి లొగ్గయు మీరు, దోతి లొగ్గయు కిన్నరేషుని దొలకరమ్మి. ఆ తండ్రి తమానాసుగునుడు త్రిభువనమున కిండో కనక త్రిబానుడు. నాయన ఎందుకంటే ఆ దేవేంద్రుడైనా అతను స్వర్గాపురములో ఆయన ఉంటాడు, ఈ యొక్క హస్తినాపురంలో మనముంటాము.
అమ్మా,
మరి మీరు పోయేది ఎవ్వరు, మరి ఎలాంటిగా పోతారు, ఎలాంటిగా తెస్తారు, ఎలాంటిగా వ్రతము చేయిస్తారు నాయన? అది భీమునికి నీకు మీకు తెలుసు కదా.
దండి తామసపరుడు అంటున్నావు అంటే చాలా కోపము.
అవును, అయినా తామసామ కోపమానసుడు ఈ వ్రతమును ఎలాంటిగా చేయనిస్తాడు.
ఆ విధమంటావా?
అవును.
దాసుడానని వేడేదా మా తల్లి వ్రతము చేసునని మాటలాడేదా, మా తల్లి వ్రతము చేసునని మాటలాడేదా.
దాసుల పాలిటివ్రు దాసుడు నాపై కృప, దాసుల పాలిటివ్రు చూసి ఇల్లొచ్చేటట్టు చేసేది ఎంత పని, దాసుడా నని వేడేదా. మా తల్లి వ్రతము చేసునని మాటలాడేదా, మా తల్లి వ్రతము. అమ్మా
నాయనా ఏమంటున్నావు నాయనా?
అమ్మ అక్కడికి పోయి నేను దాసుడును తండ్రి, మా తల్లి వ్రతము చేస్తున్నది, ఈ వ్రతము చేస్తున్నానికి ఈ వస్తువులు కావాలి అని చెప్పి అతని పాదములకైనా కానీ మాత్రం మొక్కి ఈ వస్తువులన్నీ తీసుకొని నేనైనా వస్తున్నాను తల్లి.
అవును నాయనా.
ఏమిటి అలరు చింతామణి అస్పరాశ్రయులు, ఆ దేవగంధర్వులు, తెల్లని గజవేనుగు, పార్వతి పరమేశ్వరుడు వీళ్ళందరినీ కూడా మాత్రము తీసుకొని వస్తున్నాను తల్లి.
అర్జునా, అవును అవును నిజమా?
ఆ
ఏ నీ పాటి యుక్తి మంతుడు నేడు రాయందు చూసే దాసుగుణావంతుడు. నేజయు వ్రతము కయ్యి దోసి నొక్కియు మీరు, నేజయు వ్రతము కయ్యి జశుని వేగ కిన్నరే శూని దొలుక రమ్మి నీ పాటి యుక్తి మంతుడు. నాయనా
అమ్మా.
ఎందుకనగా భీమా అర్జునులంటే యుక్తిపరులు.
ఆ
ఎందుకంటే గదాయుద్ధములో భీముడు సామాన్యుడు కాదు. ఏంటి ధనుర్బాణములో ఆ శంకరుణ్ణి ఓడించి పశ్వత వస్త్రము గైకొన్న బలుడవు.
ఆ
మీరు ఇద్దరు మీరు ఎట్లా పోతారో అక్కడ త్రోవ ఏలాంటిగా చేసుకుంటారో మీరు పోయి రాండి కుమారా.
అవును.
అక్షీణ కరుణాతోను కొని తెచ్చేదాను ఈ చితి పతిని నేను. అక్షీణ కరుణాతోను కొని తెచ్చేదాను ఈ చితి పతిని నేను. అమ్మా,
నాయనా
ఆ యొక్క ఇక్షితిపతి అనగానే మాత్రం ఎవరు? దేవేంద్రుడు.
అవును
ఆ దేవేంద్రుడు అనగానే మాత్రము అతనికైనా పత్రిక రాస్తున్నాడు, అక్కడికి ఎట్లా పోతారు అని నీవు అంటున్నావు కదా.
నిజమా
నేనైనా మాత్రం అక్కడికి అతనికి పత్రిక రాస్తాను. పత్రిక రాసిన ఆ పత్రికను చూసి మాత్రము అతడైనా ఆ వస్తువులన్నీ పంపిస్తున్నాడు తల్లి, నీవేం దిగులు పడకు,
నాయనా? పత్రిక ఏమని వ్రాస్తారు?
నేను రాస్తా.
ఆ పత్రికను ఏ పక్షి వాహన కేశవ శ్రీ తిమ్మాపూరి రక్ష సన్నూత వాసవా, శ్రీ తిమ్మాపూరి రక్ష నూత కేశవా. నాయనా అర్జున, అర్జున, ఎందుకనగా నేను చేసే వ్రతానికి మాత్రం ఆయనకు దోషులొగ్గి అమ్మా దాసులమని చెప్పి అయినా పాదముల పైన పడి అమ్మా మేము తెచ్చే వస్తువులు మాత్రం తెస్తాము, ఈ వ్రతమును మాత్రం చూడ భయంకరం చేద్దాము అంటే వాళ్ళు ఉన్నోళ్ళు ధనవంతులే కదా, మరి మట్టి చేశారమ్మా, మేము నిజంగా చేద్దామని చెప్పి అంటున్నారా?
అమ్మా
నాయనా చేద్దాము, ఎలా పోతారో పోండి, ఒకసారి చెప్పండి
అమ్మా పోదుమిక జనని ఐరవ్రతము కై మోదముతో భువిని. పోదుమిక జనని ఐరవ్రతము కై మోదముతో భువిని. పాదుగా నిర్జర యోధ ఇంద్రు నాకు పాదుగా నిర్జర, పాదుగా నిర్జర యోధ ఇంద్రు నాకు పాదుగా నిర్జర. ఈ ధర పత్రిక ఇంపుతో పంపేద పోదుమిక జనని ఐరవ్రతముకై మోదముతో భువిని. అమ్మా మాయిలా,
నాయనా.
అమ్మా మేమేనగని మాత్రము ఆ యొక్క దేవేంద్రునికైనా కానీ మాత్రము నేను పత్రిక రాస్తాను.
ఏమన్నావు?
ఆ పత్రికనైనా కానీ మాత్రము చూసి ఆ వస్తువులన్నీ అక్కడి నుంచి పంపిస్తాడు తల్లి, నీవేమీ దిగులు పడకు.
రాస్తావు నిజమా? శ్రీధరుని మాదిని ముదముత శత్రు వేగాను విహారుని ఏ భేదరహిత వేగ విజ్ఞాన వేదమున భేదరహిత సాధుగ సంపద విధిను ఎనచును శ్రీధరుని మాదిని శత్రు సర్వ.
అమరేంద్ర.
నాయన, ఎందుకనగా శ్రీదారుని మదినంటే అతను ఎట్లన్నా ఒప్పించి మెప్పించి ఆయనను ఓదార్చి ఎట్లన్నా తీసుకుని మాత్రం రాండి కుమారా.
సరే సరే తీసుకువస్తున్నాము చెలి. ధరణి తిమ్మాపురి దాముని మదిలో దాముని గోరి, ధరణి తిమ్మాపురే ఆ
నాయనా ఏమంటున్నావు?
ఇప్పుడు ఇక్కడ మాత్రము అతనికైనా దేవేంద్రునికి పత్రిక రాస్తాను ఇక.
ఏమని రాస్తావు? వ్రాయండి.
ఇప్పుడు కాదు, రాస్తాను తల్లి.
అమరేంద్రుడే తెంచేను వేడుక మీర, అమరేంద్రుడే తెంచేను,
అమరేంద్రుడే తెల్చాను వేడుక మీరా, అమరేంద్రుడే తెల్చాను.
అమరేంద్రుడే తెచ్చే వసుమతి మిదిమించ,
అమరేంద్రుడే తెంచే వసుమతి మితి మించ,
అమరేంద్రుడే తెంచే వసుమతి మిదిమించ,
అమరేంద్రుడే తెంచే వసుమతిను తీయించ,
క్రమం అమరేంద్రుడే తెంచేను.
అమరేంద్రుడే తెంచాను వేడుక మీరా, అమరేంద్రుడే తెంచాను.
తెంచాను వేడుక మీర అమరేంద్రుడే తెంచాను.
ఓ ఓ సుధీరా,
మహారాజ్, అవును,
ఇప్పుడే కానీ ఆ యొక్క దేవేంద్రుడైనా కానీ సభ చేస్తున్నాడని చెప్పి పేరు వాయించు.
దేవేంద్రుడైనా సభ చేసిన మాత కూర్చుంటామంటున్నాడు. హో,
దేవేంద్రపురి పట్టణం లోపలైనా కానీ దేవేంద్ర మహారాజు అయినా కానీ సభ చేసి కూర్చున్నాడని మారు
అవును, దేవేంద్రపురి లోపల మాత్రము దేవేంద్రుడైనా సభ ఎందుకు కూర్చున్నాడు. హో,
పేరు వాయించు ఒకసారి.
అన్నయ్య భీమజ, ఇప్పుడు మాత్రము నేను నా పత్రిక రాస్తున్నాను.
తమ్ముడా రాయండి.
స్వస్తి శ్రీమద్దేవా దేవా పతికి స్వస్తి శ్రీమద్దేవా దేవా పతికిన్ బింటా సురాతికిన్ శాస ప్రజ్ఞుడు అర్జునుండిల విశ్వశాలి ఉత్తేరగా విస్తారంబుగా లేక కుంతి వ్రతమున్ విఖ్యాతి నొందింపుమి అస్థి శ్రేష్టముని ఎగవలయు సంభావింపు నీ మాటలల్. ఆ ఐరావ్రతంబుతో నా పారిజాతంబు, ఆ ఐరవ్రతంబుతో నా పారిజాతంబు కామధేనువు కల్పకమ్ముతోడా అలరు చింతామణి యస్వరాశ్రీలును దివ్య వస్త్రంబులు దివిజ పరులు అత్యానుకీర్తితో అధిక సంప్రీతితో హస్తినాపురమునకు వంపవలయు వైభవం బొప్పారవ్రతము చేయించు మరునాడు పంపిస్తూ మరల నీకో. ఆ
తమ్ముడా గోపాలకృష్ణ మహారాజుకి, గోపాలకృష్ణ మహారాజుకి.
ఓహో, ఎప్పుడైనా కానీ మాత్రము ఈ యొక్క పత్రికైనా కానీ మాత్రము పంపి ఉన్నాను దేవేంద్రపురికి.
తమ్ముడా నేనైనా కానీ
ఓ సుధీరా, ఇప్పుడే కానీ పత్రిక వచ్చినది, ఇదన్నీ చూడండి.
పత్రికలో మాత్రమేనగా అప్ప నీ యొక్క ఎవరు అర్జునుడు భీమసేనుడట మీ కుమారులు. అయితే పత్రిక వెరిటే తెల్లని వేణుగా అలరు చింతామణి ఆ భోగ గంధర్వ కన్యలు ఇవన్నీ శంకరుడు పార్వతి ఇవన్నీ మాత్రం పంపించమని లిపాపు రాశారు.
చూడు సుధీరా, వాళ్ళదే కానీ మానవులు, నేనైనా దేవతలము, వారికైనా కానీ అలరు చింతమని అప్పరాశ్రయులు, వీళ్ళందరినీ ఎట్లా పంపాలను?
దేవతలు అవును అని రాపించారు కదా, రాసిచ్చారు.
ఇయ్యను ఇయ్యను.
మరి మళ్ళీ ఏమంటున్నారు?
మారు ఉత్తరం రాయండి. చిత్రం ఇది గాంచగా విచిత్రము యోచించగా,
చిత్రమిది కాంతగా విచిత్రము యోచించగా,
గాంచగా యోచించగా
చిత్రమిది గాంచగా ఈ చిత్రము యోచించగా,
విచిత్రము యోచించగా,
యోచించగా.
రాత్రిలో హర్జనుడు యాతటు అనుకోని,
దాతిలో అర్జునుడు ఏ రీతి వ్రాసేను,
రాత్రిలో హర్జనుడు ఏ రీతి వ్రాసేనో,
దాతిలో అర్జునుడు ఏ రీతి వ్రాసేను, చిత్రమిది కాంతగా,
చిత్రమిది గాంచగా విచిత్రము యోచించగా.
చిత్రమిది కాంతగా విచిత్రము యోచించగా.
ఓ సుధీర, అబ్బా, అతనా మానవుడైనా కానీ ఏమని రాయుచున్నాడు?
అయితే మరి నాయన నువ్వు నానేవు కావా? మరి మాకు మా తల్లి అయినా ఐరావ్రతమునకైతే వాళ్ళ యొక్క పెద్ద తల్లి మాత ఐరావ్రతం ఇచ్చిపోయిందట. మరి చేయకుండా నువ్వు దాస్యత్వం చేపిస్తానదట. అందువలన వీళ్ళు నిజముగా మాత్రము శంకరుడు పార్వతి అలరు చింతామణి అపరాశ్రులు ఇవన్నీ గంధర్వాకన్యను తీసుకపోదామని నీకు పిత్రిక రాశారు.
తెల్లని గజవేనుగా
మరి ఇప్పుడు నువ్వేమంటున్నారు?
మారు ఉత్తరం రాయండి, ఇయ్యనని
అయితే ఈయనని చెప్పి మళ్ళీ ఉత్తరం రాస్తావరా?
రాయండి. ఏమిటి అదనా మానవుడు, నేను దేవతలను
మానవులు మీరు దేవతలు, అయితే మాత్రం ఇప్పుడు నేను పంపించనంటావు, మారు ఉత్తరం మళ్ళీ రాయాలంటావు.
పంపించను, మారు ఉత్తరం రాయండి వారికి.
సరే మరి మళ్ళీ ఉత్తరమైనా ఏమని చెప్పండి.
అన్నయ్య భీమసేన, ఇప్పుడైనా కానీ మాత్రము ఆ యొక్క దేవేంద్రుడైన కానీ మాత్రము మారు ఉత్తరము రాసి పంపి ఉన్నాడు.
తమ్ముడా, ఏమని ఏమని
మనమట మానవులమట ఇంత మరమా, ఇంత మత్సరమా?
కదా మాన అవును
మీరు మానవులు, నేను దేవతలము, మీకైనా వస్తువులు లేవు, నేను పంపను అని చెప్పి ఉత్తరమైన కానీ మాత్రము రాసిండు.
దేవతలము అని ఏమని తమ్ముడా?
అయితే ఇప్పుడు ఆ యొక్క
ఆ యొక్క గంధర్వశీయుడు ఆ యొక్క అప్రశీయులు వెళ్ళాడనా?
అది కాదు, ఆ సర్గాపురమునకైనా కానీ మాత్రము నేను బాణముల చేత ఆ యొక్క భువి నుండి దివికైనా కానీ మాత్రము నేనైనా తంతెలు కడుతున్నాను. ఆ తంతెల నుండి అయినా మాత్రము నీవైనా వెళ్ళవలయున్నాను.
సరే తమ్ముడా, సరే నేను ఇప్పుడైనా కానీ వేగిరతంలో వెళ్తున్నాను.
అన్నా భీమసేనలెమ్మి సురధామమునకు బొమ్మి, భీమసేనలెమ్మి సురధామమునకు బొమ్మి, భీమసేనలెమ్మి
గోపాల్
సామజమును తీసుకొని సరగున ఇటు రమ్మి భీమసేనలిమ్మి.
<laughs> అబ్బా అబ్బా తమ్ముడా తమ్ముడా, ఏమిటి?
అన్నయ్య, నీవినా ఆ యొక్క దేవేంద్రపురికి మాత్రము వెళ్ళి ఆ యొక్క అతను
దేవేంద్రపురి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క దేవేంద్రుని దగ్గర ఉండి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుని ఆ యొక్క తెల్లని గజమేనుగా ఆ యొక్క అప్సరశ్రీలు వీళ్ళందరినీ తీసుకురమ్మని పలుకుతున్నావా? ఇంకా ఏమిటి? ఎంతో శృంగారమున్నది స్వర్గపురి, ఎంతో శృంగారమున్నది,
స్వర్గము బాబు వింత వింతయ్యున్నది.
ఏ ఎంతో శృంగారమున్నది స్వర్గపురి, ఇంత శృంగారమున్నది.
స్వర్గము బాబు వింత వింతయ్యున్నది.
ఏ మేలు మేలు ప్రకారాలు, మేలు మేలు ఏ మేలు మేలు ప్రకారాలు, దివ్యపు గోపురాలు, పట్టిన స్తంభములు, కట్టిన స్తంభములు, మణి మాణిక్యములు, బలిరే బలి ఎంతో శృంగారమున్నది స్వర్గపురి.
ఆ మేలు మెలవు ప్రాకారాలు ఎంతో స్వర్గము బాబు ఎంతో శృంగారమున్నది.
ఏ మేరు ప్రకారాలు, మేరు మేరు ప్రకారాలు, దివ్యపు గోపురాలు, దివ్యపు గోపురాలు, రంభాయుర్వసులు, రంభాయుర్వసులు, మేనకాంతాలు, కట్టిన స్తంభములు, కట్టిన స్తంభములు, వజ్ర వైడూర్యాలు, వజ్ర వైడూర్యాలు, రాజ రంభాయుర్వసులు, రంభాయుర్వసులు, మేనకాంతాలు, మేనక బలిర బలి ఎంతో శృంగారమున్నది స్వర్గపురి, ఎంతో శృంగారమున్నది.
రంభాయుర్వసులు మేనక అంతాలు తగిన స్తంభములు రంభాయుర్వసులు మేనక అంతాలు. స్వర్గము బావు స్వర్గము బావు ఎంతో వింతయ్యున్నది.
<laughs> అబ్బా అబ్బా, ఈ యొక్క స్వర్గపురి పట్టణమైనా గాని ఈ యొక్క పట్టణమే ఈ విధంగా ఉన్నది. ఈ యొక్క పట్టణమైనా గాని ఏలిచ్చే ఆ యొక్క దేవేంద్రుడైనా గాని ఇంకా ఏ విధంగా ఉన్నది? ఏ మేలు మేలు ప్రకారాలు, ఏ మేలు మేలు ఏ మేలు మేలు ప్రకారాలు, మేలు మేలు దివ్యపు గోపురాలు, కట్టిన స్తంభములు, కట్టిన స్తంభములు, కట్టిన స్తంభములు, వజ్ర వైడూర్యాలు, వజ్ర పచ్చని తోరణములు, పచ్చని తోరణములు, పచ్చని తోరణములు, పచ్చని
మేలు మెలవు ప్రాకారాలు దివ్యపు గోపురాలు కట్టిన స్తంభములు వజ్ర వైడూర్యాలు పచ్చని తోరణాలు పచ్చని తోరణాలు.
కడియపు కడియములు, బంగారి కడియములు, ముద్దు టుంగరములు, ముద్దు టుంగరములు, బలిరే బలి ఎంతో శృంగారమున్నది స్వర్గపురి దేవుడ సొంపై ఉన్నది.
స్వర్గము బావు ఎంతో వింతయ్యున్నది.
<laughs> ఎక్కడ చూసినా గాని ఆ యొక్క స్తంభాలకైనా గాని వెండి స్తంభాలు, ఆ యొక్క తలుపులైనా గాని బంగారు తలుపులు, ఇంత చక్కదనం, ఇంత వైడూర్యంగా ఉన్నది. ఈ యొక్క పటను చూస్తే గాని తలకు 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 మనం వేస్తున్నది. ఏ మేరు మేరు ప్రకారాలు, మేరు మేరు ఏ మేరు మేరు ప్రకారాలు
ఏవు ప్రాకారాలు మేలు మెలగు ప్రాకారాలు దివ్యపు
రంబాయుర్వసూలు మేనకాంతాలు మేనకాంతాలు కట్టి రంబాయుర్వసూలు మేనకాంతాలు కట్టిన స్తంభములు దివ్యపు గోపురములు కట్టని గుర్రములు పట్టిన గుర్రములు పట్టిన గుర్రములు గజ స్తంభములు బలిరే బలి ఎంతో శృంగరమున్నది పగ్వపురి ఎంతో శృంగరమున్నది.
ప్రాంతాలు ఎంతో వింతై ఉన్నది స్వర్గము బాబు వింత వింతై ఉన్నది.
<laughs> హబ్బా హబ్బా, ఈ యొక్క పట్టణమైనా కానీ స్వర్గపురి పట్టణం వచ్చాను. ఆ యొక్క దేవేంద్రుడైనా కానీ ఎక్కడున్నాడు? ఆ యొక్క దేవేంద్రుడైనా కానీ ఆ యొక్క తెల్లని గజవేనుగా ఆ యొక్క ఐరావ్రతంకైనా కానీ మా యొక్క తల్లి పలికినది. ఆ యొక్క వ్రతంకైనా కానీ ఆ యొక్క తెల్లని గజవేనుగా ఆ యొక్క అప్సర స్త్రీలు రంభ ఊర్వశి మేనక తిలోత్తమ ఆ యొక్క పార్వతి పరమేశ్వరులైనా కానీ దేవేంద్రునితోనైనా కానీ తీసుకొని భూలోకం తీసుకువెళ్ళేదాను. ఏయ్ ఇంత బదగు చేశాగాను వేగా వేగా ఇంత బదగు చేశాగాను మేలు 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 మేలుగాను మేలు మేలు
మేలు మేలుగాను రంబాయుర్వసూలు
రంబాయుర్వసూలు రంబాయుర్వసూలు కట్టిన స్తంభములు కట్టిన బలిరే బలి ఎంతో శృంగరమున్నది స్వర్గపూరి చూడ సొంపయ్యున్నది.
ఎంతో శృంగారమున్నది స్వర్గము బాబు వింత వింతై ఉన్నది.
<laughs> ఏ దేవేంద్ర, ఏయ్ నేను భీమసేనుండి.
భీమసేనుడు అంతరిక్షమునకు వచ్చుటకు ఎంత వారలైన నోప ఇంతులగైరా
అంతరిక్షమునకు వచ్చుటెంత వారైనను నోపం ఎంత వాడవురా
వీచింతయులేరా
వీటింతయు లేక
వీచింతయులేక
మార్దింతును వినరా
మార్దింతును వినరా.
మార్దింతును వినరా.
రే భీమ,
<laughs>
ఏమిరా అంతరిక్షమునకు వచ్చుటకు ఎంత వారలైన నోప ఇంతులవౌరా నువ్వు?
మా యొక్క నువ్వు ఏమి అంటే మేము మానవులము.
భూకాంతుడవా? అదన మానవులవు, దేవాన దేవతలు నేను, అదన మానవులు నువ్వు.
అవును. ఇంత పదము చేత నీవు కాచుడవు వయ్యినావు ప్రతిగబూని
ఇంత మదము చేతను కాసంత తెలియలేక పత్రిక పంపితివేరా పత్రిక పంపితివేరా.
పత్రిక పంపితివౌరా పత్రిక ఏ మందు వేరా ఏ మందు. <laughs> ఓరి దేవేంద్ర, అబ్బా నేనైనా గాని ఆ యొక్క పత్రిక రాశాను, మళ్ళా ఉత్తరము నాకు పత్రిక రాసినవు.
ఏమి?
ఇది గజగౌరి వ్రతము యక్షగానం 4వ భాగము చెప్పినాము. చెప్పిన వారు ప్రధాన గాయకుడు పుల్లింటి మురళి, వంతలు గజ్జల పెద్దలింగన్న, పులింటి కృష్ణ, పులింటి రాజేశ్వర్, గజ్జల శంకర్, పులింటి మొగుల, పులింటి రాజవ్వ, పులింటి ప్రమీల, తబల పులింటి వెంకటి, పేటి పులింటి లావణ్య, గ్రామం ధని, మండల్ సారంగపూర్.
మంగళమిద
మంగళం పాడరే పొంగుసు సత్యగంగదారునకు మంగళంబని పాడరే.
పొంగుచు సత్యగంగదారునకు.
మంగళంబని పాడరే పొంగుసు సత్యగంగదారునకు మంగళంబని పాడరే.
పొంగుచు సత్యగంగదారునకు.
అంగనులంతయు గుడి వేగమున లింగమూర్తిని వేడి.
లింగమూర్తిని వేడి.
ప్రాసంగ రాగములు బాడి. ప్రాసంగ రాగములు బాడి. ఆ మంగళంబని పాడరే పొంగుసు సత్యగంగదారునకు మంగళంబని పాడరే.
పొంగుసు సత్యగంగదారునకు.
ఆ మంగళంబని పాడరే పొంగుసు సత్యగంగదారునకు.
మంగళంబని పాడరే
పొంగుసు సత్యగంగదారునకు.
మంగళం కోసలేంద్రాయ, మంగళం శ్రీకృష్ణాయ, మంగళం శ్రీ వెంకటేశాయ, మంగళమే.
విశ్వపురుష విశ్వాంబరధర నమో నమః.
AKashvani Adilabad 100.2 FM మనసు నిండా.